ఎంత అద్భుతంగా చెబుతాడు ఆయన. పరబ్రహ్మలింగం భజే పాండురంగం. పరబ్రహ్మలింగం ఏమిటి లింగం? అక్కడ ఉంటుంది తత్వం అంతా. పుల్లింగం స్త్రీలింగం కాదు. పుంలింగం స్త్రీలింగం అంటే ఏమిటో తెలిస్తే లింగం అర్థమవుతుంది. పుంలింగం అంటారు పురుషుడు అని చెప్పడానికి, స్త్రీ అనడానికి స్త్రీలింగం అంటారు. ఈ రెండు కాదు అనడానికి నపుంసకలింగం అంటారు. ఏమిటి? అతను పురుషుడు అని చెప్పదగిన చిహ్నాలు అతనిలో ఉన్నాయి, అది పుల్లింగం. ఆమె స్త్రీ అని చెప్పడానికి అవసరమైన చిహ్నాలు కొన్ని గుర్తింపులు అందు ఉన్నాయి, అందుకని స్త్రీలింగం. ఈయన పురుషుడో స్త్రీయో చెప్పలేమో అని అయోమయానికి గురి చేసేటువంటి చిహ్నాలు ఇతని శరీరంలో ఉన్నాయి, అందుకని నపుంసకలింగం. ఇప్పుడు థర్డ్ జెండర్ అంటున్నారు. మనం తెలంగాణ ప్రభుత్వాన్ని నేను చిత్తశుద్ధితో ప్రశంసిస్తూ ఉన్నా. థర్డ్ జెండర్, ఈ తృతీయ ప్రకృతి కలిగిన వాళ్ళకి ట్రాఫిక్ నియంత్రణ చేసే ఉద్యోగాలు ఇచ్చారండి. చాలా సంతోషం, చాలా సంతోషం.